పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
ముందుగా పుస్తక సమీక్ష మున్నంగిపద్మలత గారికి ఆహ్వానం. పద్మలత గారు.
ధన్యవాదాలు సోదర. సభాయ నమః. గురువు గారికి నమస్కారాలు. ఈరోజు విశిష్ట అతిథిగా విచ్చేసిన శ్రీ ఢిల్లీష్ గారికి నా నమస్కారాలు తెలియజేస్తూ, మన భావనాప్రియ సాహితీ కార్యక్రమంలో నేను ఇవాళ సమీక్ష చేయబోయే పుస్తకం పేరు యండమూరి వీరేంద్రనాథ్ వీరేంద్రనాథ్ గారు రచించిన పిల్లల పెంపకం ఒక కళ అనే పుస్తకం మీద నేను సమీక్ష చేయబోతున్నాను. అయితే తర్వాత సంపుటిలో ఇది టీన్స్ పిల్లల పెంపకం ఒక కళ అని వాళ్ళు చేర్చారనమాట. ఎందుకంటే టీన్స్ పిల్లల్లోనే ఎక్కువ సమస్యలు ఉంటున్నాయని అనుకున్నట్టున్నారు. అంటే ఆ పుస్తకం కూడా అలాగే ఉంది కాబట్టి టీన్స్ అని చేర్చారు. సరే, ఈ పుస్తకం టీనేజ్ పిల్లలు, టీనేజ్లో అడుగు పెడుతున్న పిల్లలు వారి తల్లిదండ్రులకి చాలా ఉపయోగంగా ఉంటుంది. ఎందుకంటే చదివితే తెలుస్తుంది. ఎందుకంటే ఇది కేవలం రచయిత తన అభిప్రాయాలు, ఆ తర్వాత అలా తను అభిప్రాయాలే అనుభవాలు రాసింది మాత్రం కాదు. ఇందులోని మానసిక వైద్య నిపుణులైనటువంటి, అంటే పిల్లల మానసిక వైద్య నిపుణులైనటువంటి డాక్టర్ ఇండ్ల విశాల్ గారి సలహాలు కూడా తీసుకోవడం జరిగిందనమాట. అందుకనే ఇది పూర్తిగా చదివినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులకి చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఇందులో ఏంటున్నాయంటే పిల్లలు బా వాళ్ళ బాల్యం నుంచి ఆ యుక్త వయసు వచ్చే వరకు ఎటువంటి సమస్యలను వాళ్ళు ఎదుర్కొంటున్నారు, వాళ్ళ తెలివితేటలు, చదువు, శారీరక మానసిక మార్పులు, వాళ్ళ ప్రవర్తన అన్నిటి గురించి చాలా వివరంగా ఈ పుస్తకంలో రచయిత వివరించారనమాట. ఆ పుస్తకంలోకి వెళ్లే ముందు నేను రచయిత గురించి రచయిత పరిచయం చేస్తాను. నేను తెలుగు సాహిత్యం గురించి ఏ కొద్దిపాటి పరిచయం ఉన్న వాళ్ళకైనా యండమూరి వీరేంద్రనాథ్ పేరు తెలియ తెలియకుండా ఉండదు. తూర్పుగోదావరి జిల్లా రాజోల్లో యండమూరి చక్రపాణి నరసమాంబ దంపతులకు నవంబర్ పద్నాలుగు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జన్మించారు. ఈయన తెలుగు సుప్రసిద్ధ నవల రచయిత, నాటక రచయిత, వ్యక్తిత్వ వికాస నిపుణుడు, టీవీ తర్వాత సినిమా దర్శకుడు కూడా. సినిమాల్లో చాలా డైలాగ్స్ రాయటం, సినిమా కథలు రాయటం, తర్వాత ఆయన నవల్ని కూడా దర్శకత్వం చే చేయడం కూడా జరిగింది. ఆయన ఆయన శైలి ఎలాగంటే యువతని బాగా ఆకట్టుకునే విధంగా రాస్ రాస్తారు. అందుకని అది మెప్ ఒప్పించి మెప్పించే విధంగా ఆయన రాయగ రాయటం చాలా యువతకి చాలా ఆ ఉత్సాహాన్ని కలిగించే విషయం అన్నమాట. అంటే భారతదేశంలోని పేదరికం, పక్షపాతాలు, ఇంకా మూఢనమ్మకాలు వంటి ఆ అనేక ముఖ్యమైన సామాజిక సమస్యల్ని ప్రస్తావిస్తూ రాసిన నవలలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత అందులో అదే కాకుండా fiction, non fiction, thriller, detective నవలలు చాలా రాశారు. వ్యక్తిత్వ వికాసం కూడా ఆ వ్యక్తిత్వ వికాసం మీద కూడా చాలా పుస్తకాలు రాశారు. ఆయన రచనలో ప్రసిద్ధమైనవి వెన్నెల్లో ఆడపిల్ల, అంతర్ముఖం, ఆ తర్వాత తులసి దళం, దుప్పట్లో మిన్నాగు, ఆ అభిలాష, తర్వాత స్టువర్టుపురం పోలీస్ స్టేషన్, డబ్బు టు the power of డబ్బు, ఆఖరి పోరాటం, రక్త సింధూరం మొదలైన చాలా నవలలు ఆయన రచించారు. ఆయనకి అవార్డులు, రివార్డులతో పాటు సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీతగా బహుముఖ పాత్ర కూడా పోషించారు. ఇప్పుడు ఈ పుస్తకంలోకి ఈ పుస్తకం ఆ పిల్లల పెంపకం ఒక కళ అనే పుస్తకంలోకి వెళితే పిల్లలు బాగా చదువుకోవడానికి లేదా ఒక మంచి ఆలోచనలతో, మంచి ప్రవర్తనతో, మంచి సంస్కారవంతులుగా ఎదగడానికైనా లేదా చెడ్డ అలవాట్లతో ఎదగడానికైనా కేవలం తల్లిదండ్రులే బాధ్యత అని ఈ మొత్తం రెండు వందల ఇరవై రెండు వందల నలభై పేజీల పుస్తకం అంతా కూడా తల్లిదండ్రుల గురించే రాశారు. అది పూర్తి బాధ్యత తల్లిదండ్రులదే అని అంటున్నారన్నమాట. అయితే పిల్లలు ఆ యుక్త వయసు వచ్చినప్పటికీ వాళ్ళకి వచ్చే సమస్యలు, వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు, ఫిర్యాదులు ఇవన్నీ కూడా బాల్యంలో తల్లిదండ్రులు చేసిన తప్పిదల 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 వల్లే తప్పిదల వల్లే తప్పుల వల్లే ఇవి జరుగుతున్నాయి అని ఆయన చెప్తూ ఏంటంటున్నారంటే, పిల్లలు జీవిత వాళ్ళ తల్లిదండ్రుల తాలూకా జీవిత పాఠాన్ని, వాళ్ళ జీవిత పుస్తకాన్ని చదువుతూ ఉంటారట పెద్ద అయ్యే వరకు. అందుకనే తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా మెలగాలన్నమాట. అంటే వాళ్ళు ప్రవర్తించి వాళ్ళు మాట్లాడుకునే తీరు, వాళ్ళ వాళ్ళ కింద పనిచేసే వాళ్ళతో మాట్లాడే మాట్లాడడం కానీ, లేదా వాళ్ళ ఇరుగు పొరుగుతో మాట్లాడే విషయాలు కానీ, లేదా వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళతో మాట్లాడే మాట్లాడేటప్పుడు కానీ, అన్ని విషయాలు చాలా బాగా వాళ్ళు గమనిస్తూ ఉంటారన్నమాట. ఇలా గమనించడం వల్ల వాళ్ళకి తల్లిదండ్రుల యొక్క బలహీనతలు బాగా వాళ్ళకి తెలిసిపోతాయి. అంటే తల్లి చే ఇప్పుడు ఏదైనా వాళ్ళు ఆ, కావాలి అనుకున్నది వాళ్ళకి తెలి చెయ్యాలి అనుకుంటే ఆ పని కావాలి, అది లేదా వాళ్ళకి ఏదైనా దొరకాలి, కావాల్సింది దొరకాలి అనుకుంటే ముందు తల్లిదండ్రుల బలహీనతలే వాళ్ళకి చాలా ముఖ్యం. అది ఏంటంటే ఒకటి ఇక్కడ చిన్న ఉదాహరణలు, పుస్తకం మొత్తం కూడా ఉదాహరణలు కూడా ఆయన ఇచ్చారు. అదే కాకుండా సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ అనుభవాలు, డాక్టర్ అనుభవాలు కూడా, అక్కడికి వచ్చిన తల్లిదండ్రులు, అక్కడికి వచ్చిన పిల్లల గురించి కూడా చాలా అనుభవాలు ఇందులో రాశారు. అందులో ఇక్కడ ఒక ఉదాహరణ చెప్తూ ఏం చెప్తున్నారంటే, తల్లి ఒక కూర ఏదో ఒక వంట చేసి పెట్టింది పిల్లాడికి. ఆ వాడికి అది నచ్చలేదు. నచ్చకపోతే నాకు నచ్చలేదు అంటాడు. అంటే తల్లి అదేంటది, నేను అందరికీ నచ్చుతుంది, నీకెందుకు నచ్చట్లేదు, తిను అని మందలిస్తుంది. కానీ వాడికి నచ్చలేదు కదా, వాడు ఎలాగైనా సరే వాడికి కావాల్సిందే వాడు చేయించుకోవాలని చెప్పి ఆ ప్లేట్ విసిరి కొడతాడు. కొట్టినప్పుడు ఏమవుతుందంటే ఆ పక్క గదిలో ఉన్న తండ్రి ఏమంటాడంటే, ఆ వాడికి ఏదో ఏ వాడిని ఎందుకు ఏడిపిస్తావు, ఏదో చేసి పెట్టచ్చు కదా, వాడు కావాల్సిందే చేసి పెట్టచ్చు కదా అని తండ్రి అంటాడు. అప్పుడు వాడికి ఏమర్థం అవుతుందంటే, అయితే తండ్రిని విసిగిస్తే నాకు నాకు కావాల్సింది దొరుకుతుంది అని వాడికి అనిపిస్తుంది. ఆ తర్వాత కూడా అలాగే బయటికి వెళ్ళినప్పుడు తండ్రిని ఏదైనా కావాలి అని అడిగినప్పుడు, తండ్రి నేను కొనను అన్నప్పుడు, అప్పుడు తల్లి దగ్గరికి వెళ్ళి మారం చేస్తుంటే షాపింగ్ మాల్స్ లో వాటిలో అందరూ చూసేలాగా మారం చేయడం, లేదా కింద పడి దొ దొల్లడం లాంటివి చేశాడు అనుకోండి, అప్పుడు తల్లి వెంటనే భర్త దగ్గరికి వెళ్ళి ఆ వీడికి కావాల్సింది ఏదో కొనేయండి బాబు, లేకపోతే నా పరువు తీస్తున్నాడు నలుగురిలోని అని చెప్పి చెప్ చెప్పడంతో వాడు ఏమనుకుంటాడు, ఇంట్లో తండ్రిని విసిగిస్తే నాకు పనులు జరుగుతున్నా, బయట తల్లిని విసిగిస్తే నాకు నాకు కావలసినది దొరుకుతుంది. ఇది వాడు అర్థం చేసుకుంటాడు. ఈ సమయంలోని భార్యాభర్తలు మంచి అవగాహన, క్రమశిక్షణతో ఉండాలి. ఎందుకంటే వాడు ప్రతిదీ వాడు ఇలాగే ఏడవటం, ప్రతిసారి ఇలాగే చేస్తుంటాడు కాబట్టి ఇది వాళ్ళని అధిగమించాలి అంటే ముందు వాళ్ళు క్రమశిక్షణతో మెలగాలి. ఒకసారి తల్లి ఏదైనా మందలించినప్పుడు తండ్రి అడ్డు రాకూడదు, లేదా తండ్రి అలాగే మందలించినప్పుడు తల్లి అడ్డు రాకూడదు. ఇలా వాళ్ళిద్దరి మధ్యన ఒక అవగాహన గనక ఉంటే పిల్లల్లోని ఈ ఇలాంటి బలహీనతల్ని మనం అధిగమించగలమని చెప్తున్నారు.
ఇప్పుడు ఇంకొక విషయం కూడా చెప్తూ, ప్రేమ గారాభం పిల్లలను మనం ఎక్కువగా చూ అంటే ప్రేమ అంటే పిల్లల్ని గనక అడిగి అంటే ఆయన కొన్ని సెమినార్స్ కండక్ట్ చేసినప్పుడు పిల్లల్ని అడిగారట, మీ తల్లిదండ్రుల తల్లిదండ్రులని అంటే ప్రేమని ఎలా వ్యక్తపరుస్తారు అని అడిగినప్పుడు పిల్లల సమాధానం ఏంటంటే, ఆ మా తల్లిదండ్రుల కలలు నెరవే నెరవేరుస్తాము, లేదా మా తల్లిదండ్రుల్ని మేము బాగా చూసుకుంటాము, ఆ పెద్ద అయ్యాక చాలా వాళ్ళని ఎక్కడ ఏ ఓల్డ్ ఓల్డ్ ఏజ్ హోమ్లో పెట్టకుండా మేము చాలా కాలు కదపనివ్వకుండా చూసుకుంటాము అని వాళ్ళ ఆ పిల్లల నుంచి ఈ సమాధానాలు ఎక్కువ వచ్చాయట. కానీ రచయిత ఇక్కడ ఏంటంటున్నారంటే ఇది ప్రేమ కాదు, ఇది బాధ్యత అని అంటున్నారు. అంటే తల్లిదండ్రులు చూడడం అనేది బాధ్యత, కానీ ఇది ప్రేమ కాదు. మరి ప్రేమ అంటే ఏంటి అంటే పిల్లలు లే తల్లిదండ్రుల దగ్గర కూర్చొని మాట్లాడటం కాసేపు, లేదా తల్లిదండ్రులు చిన్న కౌగులించుకోవడం, వాడితో ప్రేమగా మాట్లాడడం, రాత్రి కథలు చెప్పడం, నాయనమ్మతో మాట్లాడటం, తాతయ్య తాతయ్యతో కబుర్లు చెప్పడం, ఆ ఒక ఇంజనీరింగ్ విద్యార్థి ఉన్నాడంటే ఆ ఆ తోబొట్టుల బట్టలు ఇస్త్రీ చేయటం, అంటే నామోషిగా అనుకోకుండా అలాగా అలాంటి పనులన్నీ ప్రేమలోకే వస్తాయి. అక్కయ్య లేదా చెల్లి ముగ్గు వేస్తున్నప్పుడు ఆ తమ్ముడు లేదా అన్నయ్య తోడుగా నించోవడం, ఇలాగా ఇలాంటివన్నీ చిన్న చిన్న విషయాలన్నీ కూడా ప్రేమ కిందకు వస్తాయి. అంటే ప్రేమని వ్యక్తపరచడం పిల్లలకి నేర్పించాలి. అప్పుడే వాళ్ళు ప్రేమకి బాధ్యతకి రెండిటికి తేడా తెలుసుకుంటారు. ఇప్పుడు గారాబం ఏంటంటే అడిగినవన్నీ కొనిపెట్టడం గారాబం అవుతుంది. అయితే చాలా మంది పిల్లల్ని అడిగినవన్నీ కొనిపెడుతూ ఎందుకు కొనిపెడుతూ ఉంటారంటే సాధారణంగా వాళ్ళ ఉద్యోగ రీత్యా పిల్లల్ని గనక సరిగ్గా చూసుకోలేదనే గిల్టీనెస్ ఎప్పుడైతే ఏర్పడుతుందో, ఇంట్లో ఒంటరిగా వదిలేస్తున్నామన్న గిల్టీనెస్ ఉన్నప్పుడు దాన్ని కప్పిపుచ్చడానికి వాళ్ళు గారాబం చేస్తూ ఉంటారు. ఎక్కువ పాకెట్ మనీ ఇవ్వడం, ఎక్కువగా వాళ్ళని ఆ స్వేచ్ఛగా వదిలేయటం, టీవీకి లేదా మొబైల్కి వాళ్ళని ఎక్కువగా చూ చూసేలాగా వాళ్ళని ఎంకరేజ్ చేయటం, ఇలాంటివన్నీ వాళ్ళు చేస్తూ ఉంటారు. దీనివల్ల పిల్లలకి చాలా నష్టమే కాకుండా వాళ్ళకి ఆ ఎదుగుదల కూడా పోతుంది. అంటే వాడికి ఇంకా గారాబం అలవాటు అయిపోయింది అంటే ఇంకా వాడు వాడు మెన్ వాడు మెదడులో ఇంకా అదే ఉండిపోతుంది. ఆ తల్లి తల్లిదండ్రులు నన్ను బాగా చూసుకుంటున్నారు అనేది వాడికి ఒకటి ఉండిపోతుంది. తర్వాత అల్లరి గురించి కూడా ఇక్కడ చెప్పారు. చాలా మంది తల్లిదండ్రులను అడిగారట, అల్లరి అంటే ఏంటి, అసలు అల్లరి అంటే ఏమని మీరు విశ్లేషిస్తారు అని అంటే దానికి ఏంటంటే తల్లిదండ్రులు అందరూ కూడా విసుగు తమకి విసుగు తెప్పించే పనులన్నీ కూడా అల్లరి అని వాళ్ళు చెప్పారు. అయితే ఇక్కడ రచయిత ఏంటంటున్నారంటే ఇక్కడ అల్లరి అంటే వాళ్ళకి విసుగు అంటే అన్నం తినమంటే తినను అనటం అల్లరి కాదు, వాడికి ఆకలేసినప్పుడు ఎప్పుడైనా తింటాడు, అందుకని ఇది అల్లరి కిందకి రాదు. ఎప్పుడైతే వాడు ఆ కొన్ని అంటే సంస్కారహీనంగా ఉన్నట్టుగా అంటే వాడి ప్రవర్తన ఎలా ఉంటుందో, అంటే అబద్ధాలు చెప్పడం, లేదా ఆ తల్లిదండ్రులు వచ్చిన అతిథులతో ఇంటికి వచ్చిన అతిథులతో కొంచెం పొగరుగా ర్యాష్గా మాట్లాడటం కానీ, పక్క మీద ఎక్కువసేపు గడపటం, లేదా టీవీ ఎక్కువసేపు చూడటం కానీ, ఇలాంటి పనులన్నీ కూడా అవి ఆ అల్లరి కిందకు వస్తుంది. ఈ అల్లరి కింద ఈ అల్లరి ఇలాంటి ఇవన్నీ మానిపించడానికి పిల్లల్ని కనుక మనం అదే అంటే బాల్యంలోనే మనం కనుక వాళ్ళని జాగ్రత్తగా చూసుకున్నట్టయితే వాళ్ళు పెద్ద అయ్యాక ఇటు ఈ ఈ సమస్యలు మనకి ఎక్కువగా రావు అన్నమాట. అయితే ఇప్పుడు ఆ చదువు మీద ధ్యాస పెట్టాలి. ఇప్పుడు ఈ అల్లరి అంతా తగ్గించాలి అంటే చదువు మీద ధ్యాస పెట్టాలి. వాళ్ళని ఎలా పెట్టించాలి అనేది పూర్తిగా తల్లిదండ్రుల బాధ్యతే అది. ఇప్పుడు చదువుతో చదువుతో స్నేహం చేయించాలి. ఎందుకంటే ఒక మంచి స్నేహితుడు ఎలాగైతే సన్మార్గంలో నడిపిస్తాడో, ఎలాగైతే తెలివితేటల్ని ఒక ఆ ఒక స్నేహితుడికి తెలివితేటలుగా వాడిని మంచి మార్గంలో నడిపించడమే కాకుండా వాడికి మంచి జ్ఞానాన్ని ఇచ్చే విధంగా ప్రవర్తిస్తాడో, ఇదే లక్షణాలు మనం చదువుకి గనక ఆపాదించుకుంటే వాడు చక్కగా చదువుకుంటాడు. అంటే చదువుని మనం స్నేహం స్నేహితుడిగా అంటే ఒక స్నేహం చేస్తే, చదువుతో మనం స్నేహం చేస్తే గనక ఒక మంచి ఆ, మంచి చదువులో మంచి విజయాలు సాధించగలుగుతాడు. ఇప్పుడు చదువు అనగానే ఇప్పుడు వాళ్ళ తాలూకా సబ్జెక్ట్ లేదా వాళ్ళ ఏమి చదువుకుంటున్నారు అనేది వాళ్ళు మనం తెలివి అంటున్నాం. అంటే ఇప్పుడు A plus B whole square ఎంత అని అడిగేమనుకోండి ఒక విద్యార్థిని, వాడు టక్కని A square plus B square plus two A B అని చెప్పేస్తాడు. అంటే వాడు చదివి ఉన్నాడు కాబట్టి, అంటే వాడికి తెలివి ఉంది. అయితే ఇదే ప్రశ్నని B plus A whole square అని అడిగితే వాడు తెలియదని అన్నాడు అనుకోండి, అప్పుడు మరి అది తెలివి ఎలా అవుతుంది? తెలివి తక్కువ వాడు అని అంటాం. ఎందుకంటే అదే ఆన్సర్ ఒకదానికి అది తిప్పి అడిగినప్పుడు అదే ఆన్సర్ అని వచ్చింది అనుకున్న వాడికి తెలియదని అంటున్నాడు అంటే వాడికి జ్ఞానం లేదని లెక్క. అంటే ఇక్కడ తెలివి ఉండగానే సరిపోదు, తెలివితో పాటు జ్ఞానం కూడా ఉండాలి. ఉంటేనే అప్పుడు వాడు కరెక్ట్గా అంటే చదువుతాడు. ఇప్పుడు ఏం చేస్తుంటారంటే ఈ ఒక్క చిన్న విషయాన్ని పట్టుకొని, అంటే వాళ్ళు ఆ రచయిత ఉదాహరణలు ఇచ్చారు. ఇప్పుడు A plus B whole square అని చెప్పడానికి వాడు వాడు మొత్తం ఆ ఆల్జీబ్రాలో దాని తాలూకు ఫార్ములా చెప్పేశాడు కాబట్టి వాళ్ళ ఆస్తులమ్మి ఐఐటిలోని సీట్లు తెప్పించేసి వాడిని కూర్చోపెట్టేయాలని వాళ్ళ తాపత్రయంతో ఉంటారు. అంతేగాని వాడు ఎంతవరకు వాడి కెపాసిటీ ఎంత అని మాత్రం వాళ్ళు ఆలోచించరు. ఇక్కడ చాలా పెద్ద తప్పు చేస్తూ ఉంటారు తల్లిదండ్రులు.
అలాగే అలాగే స్కూల్లో, కాలేజీలో ఇలాంటివన్నీ కూడా ఇవన్నీ కూడా చిన్న చిన్న విషయాలు ఏవి కూడా స్కూల్లో, కాలేజీలో నేర్పించరు. అన్నీ కూడా మనం ఇంట్లోనే నేర్పించాలి. అయితే అప్పుడప్పుడు పిల్లలకి చిన్న చిన్న అంటే ఇవి మనం చెప్పాలి అంటే చిన్న చిన్న ఈ ఇలాంటి విషయాలు మనం ఇంట్లో నేర్పించాలంటే తల్లిదండ్రుల బాధ్యత ఏంటో ఇక్కడ చెప్తున్నారన్నమాట. చిన్న చిన్న ప్రశ్నలు అడగాలి. అంటే తర్క జ్ఞానానికి సంబంధించినవి ప్రశ్నలు వాళ్ళని అడుగుతూ ఉండాలి. సముద్రంలో అలలు ఒడ్డు ఒడ్డు వైపు ఎందుకు వస్తాయని, ఎలక్ట్రిక్ కుక్కర్లో అన్నం ఉడకగానే దానికి అదే ఎలా ఆఫ్ అవుతుందని, గన్ పౌడర్ ప్రెషర్ వల్ల శబ్దం వస్తుంది కానీ సైలెంట్ ఉన్న గన్ పేలినప్పుడు శబ్దం రాదు, అది ఎలాగా అది ఆపరేట్ అవుతుందని, ఎలా పనిచేస్తుంది అన్నట్టు లాంటివి చిన్న చిన్న ప్రశ్నలు అడిగి వాళ్ళ నుంచి సమాధానాలు రాబట్టుకోవాలి. అలా సమాధానాలు రకరకాల సమాధానాలు వాళ్ళు చెప్తారు. వాళ్ళని అడగాలే కానీ వాళ్ళు ఆలోచించి చెప్తారు. అలా చెప్పినప్పుడు చిన్న చిన్న బహుమతులు కనుక వాళ్ళకి ఇచ్చినట్టయితే ప్రోత్సాహకరంగా ఉంటుంది. అలా అలాగే వాళ్ళు అడిగినప్పుడు ఫలానా విషయాన్ని వాళ్ళు అడిగినప్పుడు మనం తల్లిదండ్రులు నాకు తెలియదని కానీ లేదా స్కూల్లో టీచర్ చెప్తారని కానీ ఎప్పుడు కూడా తప్పించుకోకూడదు. కనీస ప్రయత్నం చెయ్యాలి. వాళ్ళు అడిగిన ప్రశ్నకి జవాబు చెప్పడానికి కనీస ప్రయత్నం అయినా చెయ్యాలి. అయితే ఇక్కడ ఒక ఉదాహరణ చెప్తూ, ఒక చిన్న పాప తన తండ్రిని రోదసిలో ప్రయాణం చేసే వాళ్ళు ముక్కు దురద పెడితే ఎలాగా గోక్కుంటారని అడిగిందట వాళ్ళ తండ్రిని. అప్పుడు ఆ తండ్రికి ఆ సమాధానం తెలియదని చెప్పకుండా ఆ ఒక ఆరుగురు రోదసి ప్రయాణికులకి ఆయన ఉత్తరం రాసి ఆ ప్రశ్నకి జవాబు చెప్పమని అడిగాడట తండ్రి. అప్పుడు వాళ్ళు చిత్రంగా వాళ్ళు చక్కగా జవాబు కూడా అందించారు. అప్పుడు ఆ ఇక్కడ జవాబు ముఖ్యమైనది కాదు, ఇక్కడ తండ్రి చేసే ప్రయత్నమే చాలా ముఖ్యం. అంటే పిల్లలు అడిగిన దానికి ఏదో నాకు తెలియదని తోసిపుచ్చేయకుండా నాకు అంటే ఆ ప్రయత్నం ఏదైతే చేశాడో అప్పుడు పిల్లలు దాన్ని మనసులో పెట్టుకొని వాళ్ళకి ఫ్యామిలీతో అంటే నా మీద శ్రద్ధ వాళ్ళు చూపిస్తున్న, తల్లిదండ్రులు నా మీద శ్రద్ధ చూపిస్తున్నారు అని వాళ్ళకి ఒక ఆ రక్షణ, ఒక ఆ ఇష్టం ఏర్పడుతుంది. ఫ్యామిలీ బాండింగ్ అనేది చాలా ఏర్పడుతుంది అన్నమాట. ఇప్పుడు బాల్యం నుంచి టీనేజ్లో కనుక వెళ్ళినట్టయితే ఈ వయసు అటు బాల్యం నుంచి ఇటు యుక్త వయసు వైపు అడుగులు వేస్తున్న తరుణాన్ని టీనేజ్ అని అంటారు. అంటే టీనేజ్ అని లాటిన్లో టీనేజ్ అంటే ఇన్ the middle age అని అర్థం అన్నమాట. ఈ దశ చాలా హుషారు, సమర్థవంతమైన, ఆకర్షణ ఆకర్షణమైన ఇంకా చాలా ప్రమాదకరమైన వయసు. అయితే ఇది ఇది ప్రమాదం అని రచయిత ఎందుకంటున్నారంటే అప్పుడే కాలేజీలో అడుగుపెట్టే పెట్టడం, తర్వాత కొత్త కొత్త స్నేహాలు, తర్వాత సెల్ ఫోన్లు, చాటింగ్లు, పార్టీలు, షికార్లు, ఇలాంటివన్నీ వాళ్ళకి కొత్తగా ఉంటుంది చాలా. వాళ్ళకి ఒక స్వేచ్ఛ కా కావాలని కోరుకోవడానికి తరుణంలో వాళ్ళకి దొరికిన ఆ చిన్నపాటి స్వేచ్ఛ అన్నమాట. దాన్ని వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అందుకే ఎంజాయ్ చేస్తారు, కానీ దాని పర్యవసానం కూడా చాలా చాలా ప్రమాదంగా ఉంటుంది. అయితే దీన్ని అధిగమించడానికి అసలు మామూలుగా టీనేజ్లో రెండు రకాలుగా ఉంటుంటారు. నువ్వు బాగా లేవు, నేను బాగా లేను. ఈ రెండు పద్ధతుల్లో టీనేజ్ పిల్లలు ఉంటారు. ఈ నువ్వు బాగా లేవు అన్న అన్న పిల్లలు ఎలా ఉంటారంటే, వాళ్ళు అన్నీ కూడా పిల్లలకి తల్లిదండ్రులకి ఏమీ తెలియదు ఈ వయసులోనే వాళ్ళు అనుకో అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అప్పటికే అన్నీ తెలుసు తెలుసుకొని ఉన్నారనే ఉద్దేశంలో ఉంటారు కాబట్టి ఈ విషయాలు ఏవి తల్లిదండ్రులకు తెలియవనే ఉద్దేశంలోనే ఉంటారు. వాళ్ళు కూడా ఆ ఆ వయసు దాటి వచ్చారన్న విషయాన్ని వాళ్ళు గ్రహించరు, గ్రహించినా వాళ్ళు ఒప్పుకోరు. అందుకని వాళ్ళు ఏంటంటే, గురుగారు ఆ సరేనండి సరేనండి సరే.
సోదరి, రెండు మరొక రెండు నిమిషాలు మరొక రెండు నిమిషాలు ఉంది.
అందుకని వాళ్ళు ఎలా ఉంటారంటే, ఇప్పుడు అన్నిటికీ కూడా వాళ్ళు ఆ నువ్వే తల్లిదండ్రులు తల్లిదండ్రులకి ఏమీ తెలీదు, అమ్మమ్మ నాకు అమ్మమ్మ ఏదో నీతి కథలు చెప్పడానికి, తాతయ్య ఏవో ఏవో చెప్పడానికి, అమ్మ నాన్న తిట్టడానికి, అమ్మ అమ్మ ఏడవటానికి ఏముంటుందని. కానీ వాళ్ళకి ఎప్పుడు కూడా వా అంటే అప్పటి వరకు వాళ్ళు తల్లిదండ్రుల్ని వాళ్ళు ఆ రకంగానే వాళ్ళు చూస్తూ ఉంటారు. అందుకని దీన్ని అధిగమించడానికి ఒక మంచి విషయం చెప్పారు రచయిత, అది చెప్పి నేను ముగిస్తాను. ఆ ఏంటంటున్నారంటే, ఇక్కడ పిల్లల్ని కూడా వాళ్ళు ఇంట్లో ఏదైనా నిర్ణయం తీసుకుంటే పిల్లల్ని కూడా అందులో భాగస్వామ్యం చేయాలని అంటున్నారు. అప్పుడు ఏమవుతుందంటే, నేను కూడా ఫ్యామిలీని నడుపుతున్నానన్న వాళ్ళకి ఆ ఒక ఇష్టం కలుగుతుంది. అంటే వాళ్ళని ఎప్పుడైతే పిల్లలు ఎప్పుడూ కూడా ఆ సమయంలో పిల్లలు పిల్లలు తల్లిదండ్రులు ఎప్పుడు కూడా పిల్లలుగానే అనుకుంటారు, కానీ వాళ్ళు ఎదుగుతున్నారనే విషయాన్ని వాళ్ళు కూడా పట్టించుకోరు. ఆ మార్పు ఎంతసేపటికి బయట వాళ్ళకే తెలుస్తూ ఉంటుంది. ఆ మార్పు కోరుకున్న వాళ్ళతోనే వాళ్ళు వాళ్ళు ఎక్కువ సమయం సమయం వాళ్ళు కేటాయించాలనుకుంటారు. కాబట్టి వాళ్ళకి ఏ పక్కింటి ఆంటీనో అంకులో లేదా దూరం చుట్టూ చుట్టాలో చుట్టాలో బాబాయో పిన్నో వాళ్ళకి దగ్గర అవుతారు. కానీ అక్కడ ఏ విషయం కూడా తల్లిదండ్రులతో చర్చించరు. సో అందుకని ఏం చేయాలంటే, వాళ్ళని ప్రతి విషయంలో నువ్వు కూడా రా, నువ్వు కూడా వచ్చి కూర్చో, నువ్వు కూడా ఈ నిర్ణయం తీసుకో, లేదా నేను కొత్త బైక్ కొంటున్నాను, ఆ బైక్ తాలూకా విషయాలు ఏమిటో కొత్తవి ఏమొచ్చాయో కాస్త చెప్పు, లేదా నేను నెల నెలవారీ బడ్జెట్ ఇంత అవుతుంది, నా ఆస్తులు ఇవి, నా అప్పులు ఇవి, నేను మనం ఇలాగ ఇలా ఉంటున్నాము, అవన్నీ కూడా వాళ్ళకి తెలియజేయాలి. అప్పుడు వాళ్ళకి ఎలా ఉంటుందంటే, నేను కూడా ఇంటిని నడుపుతున్నాను అంటే నాకు నన్ను గుర్తించారు తల్లిదండ్రులు, నన్ను నేను పెద్దవాడైనట్టుగా గుర్తించారని వాళ్ళు అనుకుని వాళ్ళు ఎప్పుడు అప్పుడు ఫ్యామిలీతో వాళ్ళు చక్కగా ప్రవర్తిస్తూ ప్రవర్తించడం మొదలు పెడతారనమాట. ఇలాగ చాలా విషయాలు చెప్పారు. స్కూల్ విషయాలు కానీ, హాస్టల్లో హాస్టల్లో జాయిన్ చేస్తుంటారు చాలా మంది తల్లిదండ్రులు. అది ఏ ఏ సందర్భాల్లో మంచిది, ఆ ఎప్పుడెప్పుడు మనం దాన్ని మనం ఒప్పుకోకూడదు, అంటే హాస్టల్ మంచిది కాదు, లేదా ఏ ఏ ఏ సమయాల్లో మనం హాస్టల్లోని జాయిన్ చేయాలని కానీ, లేదా స్కూల్స్, ఇప్పుడు కార్పొరేట్ స్కూల్స్ లో చాలా విషయాలు చూస్తున్నాం. ఒక పిల్లల్ని ఏబిసి అనుకుంటూ సెక్షన్ లో పెట్టేసి సి సెక్షన్ లో ఉన్న వాళ్ళు మరీ మరీ వాళ్ళని అసలు ఏమీ రాని వాళ్ళలాగా తీర్చిదిద్ది అలా చేసి వాళ్ళని వాళ్ళని ప్రోత్సహించకుండా వాళ్ళ మానసిక స్థితిని కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టి చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ అధిగమించడానికి తల్లిదండ్రులే కారణం అని చెప్తూ ఈ తల్లిదండ్రులే అన్నిటికీ కూడా వాళ్ళ కేర్ తీసుకొని వాళ్ళని పెంచాలని చెప్తున్నారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి భావనాప్రియ సాహితీ బృందానికి నమస్సులు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
అభినందనలు సోదరి. పిల్లల పెంపకం ఒక కళ అనేటి మంచి సబ్జెక్ట్ తీసుకొని పిల్లలు తల్లిదండ్రుల జీవనమును చదువుతుంటారు. మరి ప్రతి ఇంట్లో కూడా తల్లిదండ్రులు ఎదుర్కొనేటువంటి అనేకమంది సమస్యలను ప్రస్తావన చేస్తూ వాటికి కొంత పరిష్కారం చూపిస్తూ చదువుతో స్నేహం చేయించాలి, సమకాలీన అంశాలను తీసుకొని వాటిని జోడిస్తూ, తర్వాత పిల్లలు చెప్పే విషయాల పట్ల తల్లిదండ్రులు చాలా ఆసక్తితో ఉండి ప్రతి విషయంలో కూడా ఇంట్లో జరిగే విషయాల్లో పిల్లల్ని భాగస్వాములు చేస్తూ వారి యొక్క ఈ ప్రవర్తనలో మార్పు తెచ్చే విధంగా వారి వ్యక్తిత్వ వికాసానికి తల్లిదండ్రులే కారణం అని చెబుతూ చాలా విషయాలను ప్రస్తావన చేస్తూ చక్కని సమీక్ష చేశారు. మీకు మరొక మారు అభినందనలు తెలుపుకుంటూ.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.